లార్డ్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరికీ కూడా దేవుని వాక్యం తెలుసు. అలాగే బైబిల్ చదవాలని కూడా తెలుసు. చదివి ఆ వాక్యం చొప్పున నడవాలని కూడా తెలుసు. దేవుని వాక్యం మనతో ఏం బోధిస్తుంది? మనము పాపం లేదు మనమే చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందామంట. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపం చేసి దేవుని మహిమను అనుభవించలేకపోతున్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనం దేవుని ఎదుట సమస్త బలహీనతలు విడిచిపెట్టి సమస్త పాపములు ఒప్పుకునే ఆయన సన్నిధిలో విడిచిపెట్టిన యెడల ఆయన కనికరపూర్ణుడు, కృపగల దేవుడు కాబట్టి మనల్ని క్షమించి తన కుమారులుగా తన కుమార్తెలుగా మనల్ని ఆయన అంగీకరిస్తాడు. మనలో పాపం లేదని మనం చెప్పుకునేలా మనలో సత్యం ఉండదంట, అంతయు అసత్యమే. ఆయన మనల్ని క్షమించటానికి, కృప చూపటానికి, కనికరించటానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనము ఆయన యొక్క కృపను దూరం చేసుకోకుండా ఆయన ఎదుట సమస్త బలహీనతలు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టాలి. మనుషుల ఎదుట ఒకవేళ నీవు ఒప్పుకొనకపోవచ్చునేమో, కానీ నీ దేవుని ఎదుట వాటిని ఒప్పుకుని విడిచిపెట్టినలా కనికరాన్ని పొందుకో పొందుతావు. ఇదే యోహాను పత్రికలో మూడో అధ్యాయంలో ఉంది, ఆజ్ఞాతిక్రమమే పాపమని. ఏమిటి ఆజ్ఞ అనగా దేవుని వాక్యము. వాక్యము ఏదైతే మనల్ని చేయొద్దని చెప్తుందో దాన్ని చేయకుండా మానివేయాలి. వాక్యము ఎలా నడవమని చెప్తుందో ఆ మాట చొప్పున మనము నడవాలి. మనము వాక్యానికి విరుద్ధంగా నడిచిన యెడల మనలను మనమే మోసపుచ్చుకుందాం. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానం చేయండి, లోతుగా విశ్లేషణ చేయండి. తెలియని విషయాలు తెలిసిన సహోదరులు కానీ సేవకులు కానీ అడగండి. ఆ వాక్యంలో రాయబడింది మన జీవితాల్లో ఉందా లేదా పరిశీలన చేసుకుని ఒకవేళ వాక్యానుసారమైన జీవితం లేకపోతే దాన్ని మనం యాడ్ చేసుకుని, అలాగే బలహీనతలు విడిచిపెట్టి ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన వైపు చూసిన ఆ కృపగల దేవుడు మనల్ని ఆదరించక మానడు, ప్రేమించక మానడు, రక్షించక మానడు, విడిపించక విమోచించక ఆయన మానడు. కనుక బలహీనమైన మనము బలవంతుడైన దేవుని ఎదుట సమస్త బలహీనతలు ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.